Hi friends, welcome to J. V. R. Foods. ఇది వచ్చేసి లాంగ్ వీడియో దేనికి చేస్తున్నా అంటే చాలా రోజుల నుంచి చేయట్లేదు నేను. కాకపోతే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందులో మ్యాక్సీ కూడా ఇదైంది కాబట్టి నేను చేయట్లేదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అంటే పుట్టినూరు, మా డాడీ వాళ్ళ ఊరు ఇది. ఇక్కడికి వచ్చేసరికి మా మేనత్త పిలిచింది, సర్లే చూద్దాము. 3 ఇయర్స్ అయిపోయింది ఫ్రెండ్స్ నేను ఇక్కడికి వచ్చి. చాలా అంటే చాలా మారిపోయినాయి, చూస్తున్నారు కదా. ముందుగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని కామెంట్ చేయండి. పక్కన ఉన్న గల్ బటన్ నొక్కండి. ఈ లాంగ్ వీడియోని ఫుల్ వీడియోగా చూడండి ఫ్రెండ్స్. అలాగే స్కిప్ చేయొద్దు ఎవరును. చాలా అంటే చాలా బాగుంటుంది ఇల్లు. మా ఇంటికైతే వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇదంతా మంచినీళ్ళ చెరువు, పక్కనే ఆంజనేయ స్వామి గుడి. ఇదంతా మా చిన్నప్పుడు ఇలా లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం చాలా అంటే చాలా గుర్తొస్తున్నాయి చాలా అన్నీ. ఎందుకంటారేమో నాకు చిన్నప్పటి నుంచి ఇక్కడ అన్నీ గుర్తే ఫ్రెండ్స్. చాలా ఆటలు కానీ మెమరీస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇది ఆంజనేయ స్వామి గుడి. ఇది మే నెలలో చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇది ఒక సందు. అలాగే మా ఇంటికి ఎంట్రన్స్లో ఒక తాటాకి ఇల్లు ఉండేది. ఆ తాత వాళ్ళు కూడా డాబా కట్టేసుకున్నారు. మా బాబు కూడా తీసుకొచ్చి చూపిద్దామని వస్తున్నాం ఫ్రెండ్స్. ఇదైతే ఇల్లు అమ్మేసాము రీసెంట్గా, డాడీ వాళ్ళు లేరు. చాలా అంటే మెమరీస్ చాలా ఉన్నాయి ఇందులో. ఎందుకంటే చాలా అంటే చాలా గుర్తొస్తున్నాయి. ఆ డోర్స్, ఆ స్థలాలు, మా తమ్ముడు నేను ఆడుకున్నవి చాలా అంటే మా ఫ్యామిలీతో చాలా అట్రాక్షన్గా ఉండేవాళ్ళం. ఈ పైపుతో కానీ ఈ స్థలం కానీ పైకి ఎక్కడం కానీ ఏదైనా సరే ఫ్రెండ్స్. ఇదంతా ఇక వరకు చెట్లు వేసేవాళ్ళం, ములగ చెట్టు, బంతి చెట్లు ఇవన్నీ వేసేవాళ్ళం. చక్కగా మా బాబు అయితే చాలా, మా పాప అయితే ఫ్రెండ్స్ తెలుసు ఇల్లు, మా బాబుకైతే తెలీదు. చాలా అంటే అన్నీ గుర్తొస్తున్నాయి ఫ్రెండ్స్ చాలా. ఈ పక్కనే బావి ఉండేది, అక్కడ నుంచి నీళ్ళు తోడుకొచ్చుకునే వాళ్ళం. ఆ రోజుల్లో పైపులు అంటూ లేవు ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడు అంటే పైపులు వచ్చినాయి. మా పాపకి చాలా గుర్తు, చిన్న 3 ఇయర్స్ నుంచి తనకి తెలుసు అన్నీ. అమ్మేశాక ఎంతైనా కష్టపడి కట్టుకున్న ఇల్లు వేరుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకని చాలా అంటే చాలా గుర్తొస్తున్నాయి నాకు. మా డాడీ మా మమ్మీ ఇక్కడే కూర్చునేవాళ్ళు. చక్కగా కూర్చొని టీ కాఫీలు అవి చక్కగా ఇది చేసేవాళ్ళం. స్థలం కూడా చాలా పెద్దది ఫ్రెండ్స్. బోర్డులు కానీ డోర్లు కానీ ఏమీ మార్చలేదు. మేము తాళం అడుగుదాం అనుకున్నాం కానీ అమ్మేసినాక ఎంతైనా వాళ్ళది కదా ఫ్రెండ్స్, అందుకని మేము ఏమీ అడగలేదు. అట్లీస్ట్ చూద్దామని వచ్చాను నేను. చాలా అంటే చాలా గుర్తొస్తుంది ఈ వంటగది ఫ్రెండ్స్ ఇదంతాను. అదేమో హాలు, బెడ్రూము. ఇక్కడ పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద పెట్టేది మా అమ్మ. మెట్లు గాడే పక్కనే కోళ్ళగూడు ఉండేది ఫ్రెండ్స్. కోళ్ళు గేదెలు ఇవన్నీ చాలా పెంచేవాళ్ళం మేము.
అటువంటిది ఇలా అయిపోయింది ఇల్లంతా, ఎవరు లేకుండా ఏంటో ఏదోలా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను. చిన్నప్పుడే బాగున్నాయి ఫ్రెండ్స్ ఆ రోజులు. ఈ అక్కడ దాకా మొత్తం స్థలం ఫ్రెండ్స్. ఇక్కడ కుంకుడుకాయల చెట్లు, గేదెలు, కోళ్ళు చాలా అంటే చాలా ఇది చేసేవారు. కరివేపాకు చెట్టు ఇవన్నీ ఉండేవి. బొబ్బాసకాయ చెట్లు. మధ్యాహ్నం వేసవికాలంలో అయితే చాలా అంటే చాలా ఇదిగా ఉండేది. పైకి ఎక్కుదాం అనుకున్నాను కానీ మా మరదలు వద్దంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.